సైట్ ఎలిమెంట్ అనమాట, ఓకేనా? ఈ సైట్ ఎలిమెంట్ మీరు చెక్ చేసుకుని రాకపోతే మీరు ఎంత పెద్ద షూటర్ అయినా వేస్ట్. ఎప్పటికి సైట్ ఎలిమెంట్ చెక్ చేసుకోకపోతే ఎన్ని షూట్ ఎన్ని షాట్స్ కొట్టినా వేస్టే. ఇది ఎటు పోతే షాట్స్ అన్ని రైట్ వెళ్తాయి. ఈ side element front side element back side ఎలిమెంట్కి left ఉంటే లెఫ్ట్ పోతాయి. Front side element back side element కన్నా పెద్దగా ఉంటే అప్ వెళ్తాయి. Front side back side element పెద్దగా ఉండి ఫ్రంట్ సైడ్ ఎలిమెంట్ చిన్నగా ఉంటే డౌన్ పడతాయి. సన్ ఈ మూడు సమానంగా, front side element, back side element మూడు సమానంగా ఉన్నప్పుడు మాత్రమే షాట్స్ అన్ని సెంటర్ హిట్ అవుతాయి, ఓకేనా? కాబట్టి మీరేం చేయాలంటే ఇది ఎట్లా చేసుకోవాలనేది మీకు డౌట్ ఉంటుంది, ఓకేనా? చాలా మంది ఏం చేస్తారంటే సైట్ ఎలిమెంట్ సెట్ అయిన తర్వాత కూడా షాట్ ఇక్కడ తగలాల్సింది ఇక్కడ తగిలింది అనుకో, ఎమ్మటే క్లిక్స్ మారుతూ ఉంటారు. చాలా రాంగ్ అనమాట అది. ఎప్పుడు కూడా క్లిక్స్ మార్చొద్దు. ఎందుకంటే first click, suppose first shot ఇక్కడ తగిలింది, సెకండ్ షాట్ ఇక్కడ తగిలింది, అప్పుడు ఏం చేస్తాం? ఎమ్మటే ఎమ్మటే side element right side clicks అన్ని ఇచ్చ ఇచ్చి తిప్పుతూ ఉంటాం, ఫ్రంట్కి బ్యాక్ తిప్పుతూ ఉంటాం, ఓకేనా? అది చాలా మీరు చేసే ఫస్ట్ మిస్టేక్ అది ఒకటే. ఎందుకు తెలుసా? దానివల్ల ఏమవుతుందంటే నీ సైట్ ఎలిమెంట్ సంబంధించిన మొత్తం అడ్జస్ట్మెంట్ మొత్తం.